గత నాలుగు రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు కూడవెల్లి వాగు మత్తడిపై నుండి దిగువకు నీరు ప్రవహిస్తుంది. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని చందాపూర్ వద్ద గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఎగువ నుండి నీరు రావడంతో కూడవెల్లి వాగు ప్రవహిస్తుంది. వాగు సమీపంలో వ్యవసాయం సాగు చేసుకునే రైతులకు ఎంతో మేలు జరుగుతుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాగు ప్రవహిస్తూ ఉండడంతో వాగులోకి చేపల వేటకు ఎవరూ వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. వాగుకు సమీపంలో వ్యవసాయం సాగు చేసుకునే రైతులు వాగులోకి వెళ్లకూడదని అధికారులు సూచిస్తున్నారు.